మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 1 బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే సప్తమి తిథి ఉదయం 5:46 వరకు ఉంది. ఆ తర్వాత అష్టమి తిథి వచ్చింది. శ్రవణ నక్షత్రం ఉంది. బుధవారం శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తే ఛత్రయోగం ఉంటుంది. ఈ ఛత్రయోగం స్త్రీ లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా స్త్రీల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు మీనరాశిలో గురువింట్లో శత్రుక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ఒక నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే ఆ నిర్ణయం అనుకూల ఫలితాలను ఇస్తుంది. అలాగే శ్రవణ నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు మకర రాశిలో శనింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళకి కొద్దిగా మానసిక అశాంతి, ఒత్తిడి, అలజడి ఉండే సూచనలు ఉన్నాయి. వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. స్థిరమైన నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయటం అవసరం. అలాగే శ్రవణ నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణము, చెవులు గుట్టించడం, అక్షరాభ్యాసం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. కొత్త విద్యలు నేర్చుకోవటానికి శ్రవణ నక్షత్రం మంచిది. కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి కూడా ఈ నక్షత్రం మంచిది. నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించటానికి శ్రవణ నక్షత్రం అనుకూలిస్తుంది. భూములు, గృహాల కొనుగోలుకు సంబంధించిన దస్తావేజులు రాయించుకోవటానికి, ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి శ్రవణ నక్షత్రం చాలా మంచిది. యోగా లాంటి విద్యలు ప్రారంభించడానికి కూడా ఈ నక్షత్రం చాలా మంచిది. క్షురకర్మ, హెయిర్ కటింగ్, షేవింగ్ లాంటివి చేయించుకోవటానికి అనుకూలం. తైలాభ్యంగనం, ఒంటికి తలకి నువ్వు నూనె రాసుకొని తలంటు స్నానం చేయటం ద్వారా దరిద్ర దేవతను తొలగింపజేసుకోవటానికి కూడా శ్రవణ నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి పనిలో సుఖము, శాంతి, ప్రశాంతత లభిస్తూ ఉంటాయి. చాలా సులభంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వాళ్ళకి ఈరోజు అకారణంగా ఎదుటివారితో శత్రుత్వములు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. బంధువులతో లేనిపోని గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట్లాడే సమయంలో చిరునవ్వుతో మాట్లాడకుండా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. లేదా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయటం ద్వారా శత్రు బాధలు, బంధువులతో కలహాల నుంచి వృషభ రాశి వాళ్ళు సులభంగా బయటపడవచ్చు. చక్కటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ప్రతి పనిలో చాలా వరకు సుఖము, శాంతి, ప్రశాంతత లభిస్తూ ఉంటాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూలతలు కనిపిస్తున్నాయి. వ్యతిరేకతలు తొలగిపోతాయి. ప్రతి పనిలో సంతోషం లభిస్తుంది. విశేషమైన ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు జ్యేష్ఠ సోదరితో అనుకూలతలు పెరుగుతాయి. అంటే అక్కతో అనుకూలత పెరిగి దానివల్ల ప్రయోజనాలు చేకూరుతాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో విభేదాలు సమసిపోతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి ప్రత్యేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు కూడా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు విశేషమైన ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ప్రతి పనిలో అనుకూలతలు పొందే యోగం తులారాశి వాళ్ళకు కనిపిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు కొద్దిగా విఘ్నాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఏ పని ప్రారంభించినా ఆటంకాలు వస్తూ ఉంటాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఆటంకాలు అధిగమించే ప్రయత్నం చేయాలి. మనోవిచారం కూడా కొన్ని వ్యవహారాల్లో ఉంటుంది. ఆ మనోవిచారం నుంచి బయటపడే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈరోజు భాగస్వామ్య వ్యాపారాల్లో ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో ధన నష్టం సంభవించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఈరోజు పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవాళ్ళు పార్ట్నర్స్తో జాగ్రత్తగా ఉండండి. కొత్త పెట్టుబడులు ఏవి కూడా పార్ట్నర్షిప్ బిజినెస్లో ఈరోజు పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే దానివల్ల ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకుంటాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు అకారణ కలహములు చోటు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. కొన్ని వ్యవహారాల్లో అకారణ భయం ఉంటుంది. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కుంభరాశి.
కుంభరాశి వారికి ఈరోజు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషమైనటువంటి ధనలాభములు కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కుంభరాశి వాళ్ళు ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అనుకూలతలు తక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతి పనిలో కూడా విఘ్నాలు కనిపిస్తూ ఉంటాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఇష్టదేవతను స్మరించుకుంటూ ముందడుగు వేయటం ద్వారా అన్ని రకాలైనటువంటి ప్రతికూల పరిస్థితులు తొలగింపజేసుకోవచ్చు. అభివృద్ధి ఆలస్యం అవుతున్నప్పటికీ సహనంతో ముందడుగు వేసే ప్రయత్నం చేస్తే అంతిమంగా విజయం వరిస్తుంది. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. మొదటిది, నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. రెండవది, దేవగురువైన బృహస్పతి సంచారంలో మార్పు ఏర్పడుతోంది. నర్మదా నది పుష్కరాల ప్రారంభం సందర్భంగా ముక్కోటి దేవతల అనుగ్రహము కలిగి సకల శుభాలు లభించాలంటే 12 రాసుల వాళ్ళు ఓం సార్ధ త్రికోటి పుష్కర తీర్థరాజాయ నమః అనే మంత్రం 11 సార్లు చదువుకొని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. ఓం సార్ధ త్రికోటి పుష్కర తీర్థరాజాయ నమః ఈ మంత్రం 11 సార్లు చదువుకొని వెళితే నర్మదా పుష్కరాల సందర్భంగా ముక్కోటి దేవతల అనుగ్రహము కలిగి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. అలాగే దేవగురువు బృహస్పతి సంచారం మారుతోంది కాబట్టి బృహస్పతి సంవత్సరం అంతా మీకు యోగించటానికి బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని కూడా 11 సార్లు చదువుకుని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. అలా చేస్తే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే బుధవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో బిజినెస్ రిలేటెడ్ పనులు ఏవైనా చేసుకోవచ్చు. జ్యోతిష సంబంధమైనటువంటి విద్యలు నేర్చుకోవచ్చు. అలాగే బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ప్రారంభించడానికి బుధహోర చాలా మంచిది. కొత్త కన్స్ట్రక్షన్స్ ప్రారంభించడానికి కూడా బుధహోర చాలా చక్కగా యోగిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.